హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మనం తిరుపతిలో శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవాలయానికి అయితే వెళ్తున్నాం అనమాట. తిరుపతిలో జాతర జరుగుతుంది కదా. శ్రీ వెంకటేశ్వరుని క్షేత్రంగా ప్రసిద్ధి పొందిన తిరుపతిలో ప్రతి సంవత్సరం వైభవంగా జరుగుతుంది గంగమ్మ జాతర. ఇది కేవలం ఉత్సవం కాదు, ఇది భక్తి, బలం మరియు సంస్కృతి యొక్క ఉత్కృష్టత.
తాత
తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో ప్రారంభమయ్యే ఈ జాతర అమ్మవారిని గ్రామ దేవతగా పూజించే సంప్రదాయానికి తలపెట్టే పండుగ. ఈ జాతర ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారి వేషధారణ. ప్రతిరోజు ఒక ప్రత్యేక వేషంలో దర్శనమిచ్చే అమ్మవారు భక్తుల్ని ఆకర్షిస్తారు.
తారు
ఉగాది తర్వాత వచ్చే మంగళవారం నుండి ప్రారంభమయ్యే ఈ ఉత్సవం వారం రోజుల పాటు అద్భుతంగా సాగుతుంది. ఇది కేవలం ఒక జాతర కాదు, ఇది తిరుపతి ప్రజల ఆత్మ.
మ
చిన్నవాడి నుంచి పెద్దవాడి దాకా ప్రతి ఒక్కరూ అమ్మవారి కోసం తమ వేషాలను ధరించి ఊరేగింపులో పాల్గొంటారు. ఇది భక్తి కేవలం మాటల్లో కాదు, చర్యల్లోనూ ఎలా ఉంటుందో చూపించే ఘట్టం. ఈ జాతర ప్రారంభం దినం బందల కొడతతో మొదలవుతుంది. ఇది దేవతా శక్తికి సంకేతం, దుష్ట శక్తుల నిర్మూలనకు సంకల్పం.
పం
పూర్వీకుల కథల ప్రకారం గంగమ్మ అమ్మవారు ఒక రాక్షసుడిని సంహరించిన మహాశక్తి. ఆమె విజయాన్ని పురస్కరించుకుని ఈ జాతర జరుపుకుంటారు.
అంటారు.
అందులో మొదలు ప్రజలందరూ ఒక్కొక్క రోజున ఒక్కొక్క వేషం వేసుకొని చిన్న చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ వారి వారి తమ వేషాలను వేసుకుని గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి జాతరలో పాల్గొంటారు. ఆలయంలో విశేష పూజలు, హారతులు, శుభ ప్రారంభం కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు నదుల పోటెత్తుతూ అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు.
ఇలా
వారం రోజుల పాటు కొనసాగించే గంగమ్మ జాతరలో భక్తులు వేలాది సంఖ్యలో పోటెత్తి అమ్మవారిని దర్శించుకుంటారు.
ఈ జాతరలో
మనకి కళ్ళకి ఆనందంగా ఉండే విశేషం ఏమిటంటే అందరూ పిల్లలు పెద్దలు అందరూ కలిసి అమ్మవారి వేషం ఇంకా తదుపరి వేషాలు వేసి అమ్మవారిని మెప్పిస్తారు.
ఈ
వేషాల వెనుక ఉన్న కథ ఏమిటంటే అమ్మవారి పూర్వం ఒక రాక్షసుడు అందరి ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతుంటే అమ్మవారు మారు వేషంలో వచ్చి ఆ రాక్షసుని అంతం చేస్తారు. దానికి ప్రతీకగా ప్రతి సంవత్సరం అమ్మవారి జాతరలో అందరూ ప్రజలందరూ చిన్నవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ వరకు అమ్మవారి వేషాలు వేసి జాతరలో పాల్గొంటారు.
ఇదే.
మన తెలుగు సంస్కృతి గొప్పతనం భక్తి, బలిపూజ, సామూహిక ఆనందం. తాతయ్యగుంట గంగమ్మ జాతర మీకు మీ కుటుంబానికి శుభాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అందించాలని మనసారా కోరుకుంటూ జై గంగమ్మ తల్లి.